అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో సీతాఫలం పళ్ళతో రవ్వ కేసరి చేస్తున్నా. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. విడిగానైనా చేసుకోవచ్చు. దేవీ నవరాత్రులు వస్తున్నాయి, అమ్మవారికి కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, చక్కగా చాలా బాగుంటుంది అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇవి మా చెట్టుయే సీతాఫలాలు అన్నమాట. చెట్టు నుంచి ఆ కాయలు కోసి కడిగి ఆరబెట్టి ఆ బాక్స్లో పెట్టి కాయలు ముగ్గినాక ఆ ముగ్గిన కాయల నుంచి ఆ గుజ్జు తీసి వాటితో రవ్వ కేసరి చేసా. చాలా బాగుందన్నమాట. వేడి వేడిది కాకుండా కొంచెం ఆరినాక తింటే చాలా రుచిగా ఉంది. రండి ఇప్పుడు రవ్వ కేసరికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే ఒక టీ గ్లాస్ అంత తీసుకున్నాను. కొలతకు వచ్చేటప్పటికి ఒక 100 గ్రాములు ఉంటుంది రవ్వ. అదే గ్లాస్తో 2 గ్లాసులు పంచదార తీసుకున్నా, 2 సీతాఫలాలు తీసుకున్నా. సీతాఫలాలు మరీ మిగిల ముగ్గునే తీసుకోవద్దు, అలానే గట్టిగా ఉన్నాయొద్దు, చక్కగా ముగ్గునే తీసుకోండి. 2 తీసుకున్నాను. రవ్వ ఒక గ్లాసు, పంచదార 2 గ్లాసులు చూపించా కదా ముందు కొలత. జీడిపప్పు ఒక 20, 2 స్పూన్లు పుచ్చగింజలు, 4 యాలుక్కాయలు. ఇవన్నీ మనకి రవ్వ కేసరికి కావాలన్నమాట. ఇదే గ్లాస్తో కొలతలు తీసుకున్నా. మీకు తీపి తక్కువ తినేవాళ్ళైతే సీతాఫలాల్లో తీపి ఉంటుంది కదా, అది కొంచెం ఎక్కువే ఉంటుంది, అందుకని కొంచెం పంచదార తక్కువ వేసుకోండి, తగ్గ సరిపడ తినేవాళ్ళైతే వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి సీతాఫలాల్లో ఆ గుజ్జును తీసుకుందాము. నేను ఆ తీసిన వీడియో పోయిందనమాట. నేను ముగ్గిన కాయలు, దోరగా ముగ్గిన కాయలు తీసుకున్నాను. ఈ వీడియో కొంచెం తర్వాత తీసాను అనమాట. మళ్ళీ అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు గిన్నె తీసుకోండి, పాలు కొలుసుకుందాము. మనం రవ్వ కొలుసుకున్న గ్లాస్తోనే పాలు తీసుకుంటున్నా. అర గ్లాసు నీళ్లు ముందు పోస్తున్నాను. పాలు 3 గ్లాసులు తీసుకున్నా. అర గ్లాసు నీళ్లు, 3 గ్లాసులు పాలు పోసి వీటిని కాస్తున్నాను. కాసిన పాలు రవ్వలో పోసుకోవచ్చు అనమాట. అందుకని ఈ పాలు కాసి పక్కన పెట్టేశాను. పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక 3 స్పూన్లకి నెయ్యి వేయండి. వేసి మాడిపోకుండా చక్కగా జీడిపప్పుని వేయించుదాము. చూడండి చక్కగా వేగినాయి కదా, వాటిని తీసేసి పక్కన పెట్టి ఇప్పుడు పుచ్చగింజలు కూడా ఆ నెయ్యిలో వేసి వాటిని కూడా వేయించండి. పుచ్చగింజలు చిట్టాపట్టాలు వేసిపోతాయి అన్నమాట బాండీలో నుంచి, అందుకని స్టవ్ కట్టేసేయండి. పుచ్చగింజలు వేసి చక్కగా ఏగుతాయి అన్నమాట. అప్పుడు ఇవి ఏగినాయి. అవి అలా ఏగినాక అవి తీసినాక మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి. వెలిగించి మళ్ళీ 1-2 స్పూనులకి నెయ్యి వేసి చక్కగా రవ్వని వేయించండి. మంచి వాసన వచ్చే వరకు చక్కగా వేయించండి. వేయించి ఇప్పుడు నేను దీంట్లోనే పాలు పోసేస్తున్నా. లేదా మీరు నేను ఇందాక పాలు కాసా కదా, అలా కాయకుండా ఇలా ఈ రవ్వ తీసి పక్కన పెట్టుకుని పాలు కాసుకుని రవ్వ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ముందే కాసి పెట్టాను పాలు. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసాను ఇంకో స్పూన్కి. ఇలా కొంచెం అప్పుడప్పుడు వేసి వేయించితే రవ్వ చక్కగా ఏగుద్ది, కేసరి కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని ఒకటేసారి నెయ్యి వేయకుండా మధ్యలో ఇంకొకసారి వేసి మీరు వేయించే రవ్వను బట్టి నెయ్యి వేసుకుని చక్కగా వేయించండి రవ్వని. ఇప్పుడు రవ్వ వేగింది, ఇక పాలు పోస్తున్నాను అనమాట. పాలు పోసి స్టవ్ని చక్కగా సిమ్లోనే పెట్టి రవ్వ వేయించుకోండి. సిమ్లోనే పెట్టి ఇప్పుడు మెల్లగా తిప్పండి. ఎందుకంటే నెయ్యిలో వేయించాం కాబట్టి ఉండ కూడా కట్టదనమాట. పాలు ఒకటేసారి పోసినా మనం పచ్చిరవ్వ అయితే ఉండకడుతుంది అనమాట. నెయ్యిలో వేయించింది తొందరగా ఉండకట్టదు. అందుకని చక్కగా పాలు పోసి తిప్పేశాను. చూడండి చక్కగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు పంచదార యాలకు పొడి వేసి మళ్ళీ కలపండి. పంచదార కరిగి ఆ నీరు ఎగిరే వరకు చక్కగా కలుపుతూ ఉండండి. మళ్ళీ గట్టిగా అయినాక అప్పుడు స్టవ్ కట్టేయండి. మీకు ఇక్కడ ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోండి, నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ వేయలేదన్నమాట. ఇక్కడ ఒక మాట చెప్పాలి, గ్లాసు రవ్వకి అర గ్లాసు నెయ్యి పడుతుందన్నమాట. ఆ నెయ్యి అంతా ఒకటేసారి వేసేయొద్దు, కొంచెం కొంచెం వేసి వేయించుతా చివరికి కొంచెం అట్టి పెట్టండి. ఇప్పుడు రవ్వ కేసరిలో సీతాఫలాల గుజ్జేస్తున్నాను. కాయని రెండు చెక్కలుగా చేసి ముందు విత్తనాల నుంచి గట్టిగా ఉంది చూసారా, అది తీసాను. ఆ తర్వాత ఆ చెక్కలో నుంచి స్పూన్ పెట్టి తీసాను అనమాట. అందుకని మెత్తగా ఉంది పైది. అలా కాకుండా ఇంకొంచెం దోరగా గట్టిగా ఇంకొంచెం గట్టిగా ఉన్నది తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇట్ట కేసరిలో ఇంకా పలుకు తగులుతుంది అనమాట. అది చక్కగా మగ్గిపోతుంది. ఇక్కడికే చూడండి అక్కడ కనపడుతున్నాయి కదా, అవి తినేటప్పుడు బాగున్నాయి అన్నమాట. కానీ ఆరినాక రుచిగా ఉంది వేడి కంటే. చక్కగా చేసుకుని ఆరినాక తిని చూడండి. అదొకటి. ఈ దసరా వస్తుంది కదా, ఈ దసరాలో అమ్మవారికి కూడా సీతాఫలాలు ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, చక్కగా నైవేద్యం చేసి పెట్టండి. అదొకటి. మన పాత వీడియోలు ఉన్నాయి నైవేద్యాలు ఈ దసరాకి, వాటిని కూడా చూడండి. ఇలా రవ్వ కేసరి చాలా బాగుంది, చక్కగా అమ్మవారికి చేసి పెట్టండి. ఇప్పుడు ఆ పంచదార నీరంతా ఎగిరిపోయింది కదా, చూడండి కేసరి చక్కగా చేయడం అయిపోయింది. ఇప్పుడు రవ్వ కేసరిలో కొంచెం జీడిపప్పు పుచ్చగింజలు వేసాను, కొంచెం ఏమి అట్టి పెట్టాను, తర్వాత చూపిస్తాను. ఇప్పుడు అవన్నీ వేసి కలిపేసి ఇక్కడ ఒక 2 స్పూనులకి నెయ్యి వేయండి. వేసి కలపండి బాగా. ఇలా నెయ్యి ఒకటేసారి వేయకుండా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసి కలిపితే చక్కగా కేసరి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది అన్నమాట. రవ్వ గ్లాసుకి అర గ్లాసు నెయ్యి పడుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు రవ్వ కేసరి చేయడం అయిపోయింది. దించి ఓ ప్లేట్ తీసుకుని చక్కగా అలా గరిటలో అడుగున పుచ్చగింజలు జీడిపప్పు అలా పెట్టి గరిటెతో కేసరి తీసుకుని అలా పెట్టుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి. లేదా ఇంట్లో తినాలనుకున్న వాళ్ళకి అలా కప్పులో పెట్టి తలొకటి ఇచ్చేసారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంది సీతాఫలాలతో. ఒకటి గుర్తుపెట్టుకోండి, వేడివేడిగా కంటే ఆరిపోయి నాకు చాలా బాగుంది. ఒక్కసారి చేసి చూడండి, తిని చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక మాట, నవరాత్రులకి నైవేద్యాలు వీడియోలు ఛానల్లో ఉన్నాయి, చూడండి.